నేను మాట ఇస్తున్నా మీకు. మీకు అయిపోయిన అయిపోయిన వెంటనే నాకు ఫోన్ చేయండి. నేను ఆ?
బాగానే ఉన్నాయ్యా, బాగానే అయ్యా.
బాగున్నారా? ఆ. మరి మీరు అయిపోయిన తర్వాత ఎమ్మటే ఎందుకు ఫోన్ చేయలేదు నాకు?
నలభై రోజులు అయ్యా, నలభై రోజులు తిన్నాను ఆయన.
అయ్యా ఇంటికి పోయారు.
ఆ?
పోతే
ఆ.
ఇప్పుడు రావు మీకు.
ఇయ్యరు తాత, ఒక్క మాలే ఇస్తారు అట్లా
ఒక్క మాల ఇస్తారంటే
నేను అందరికీ ఇచ్చుకుంటే ఒక మాలే ఇస్తున్నా, కాకపోతే మీకు పరిస్థితి బాగలేదన్నారు కాబట్టి
అంటారు.
అది.
మీరున్నంతకాలం ప్రతి అయిపోయిప్పుడల్లా నాకు ఫోన్ చేయండి కంపల్సరీగా. నేనైతే నేను మీకు ఇచ్చిపోతా కంపల్సరీగా.
నీ నెంబర్ ఇస్తే నేను చేసుకుంటాను.
అయ్యా, నీ దండం పెడతా.
నేను ఇచ్చిపోతా, ఇప్పుడు వచ్చేటప్పుడు నెంబర్ కూడా ఇచ్చిపోతా.
అయ్యా అయ్యా సరే.
ఏం లేదు, అయిపోయినాయా సరుకులు మొత్తం అయిపోయినాయా?
అంత
అయిపోయినాయి.
ఆ?
డబ్బులు మంచిగా కడుపు తిన్నాను.
మంచిగా కొనుక్కొని తిన్నారా? ఆ?
కడుపు తిన్నాం అయ్యా.
కడుపు నలభై రోజు
ప్రశాంతం కడుపు నిండా తినండి.
కడుపు
నలభై రోజులు మీ అన్నం తిన్నాను ఆయన.
ఓకే, మంచిది. నువ్వు అట్లా ఇవి కూడా మొత్తం ఆ ఖరాబ్ కాకుండా మంచిగా ఎంత అవసరపడుతుందో అంతవరకు వాడుకొని అట్లా వండుకొని తినండి.
మూట నలభై రోజులు వస్తుంది.
వస్తుందా?
నలభై రోజులు.
రావు మీకు ఒకసారి వస్తాయి అన్నదంట ఎవరు.
ఎవరన్నారు?
రేణుకమ్మను నది.
ఒకసారి అని చెప్పారా మీకు?
ఆ,
అందరికి అందరికి ఎవరికైనా సాయం చేయడానికి అయితే ఒక్కసారి ఇచ్చిపోతాం. కాకపోతే మీ పరిస్థితి బాగలేదన్నారు కాబట్టి నీ మీ వరకు నేను చెప్పా, మాట ఇచ్చాను.
అది నాయన, నీ దండం.
ఇక ప్రతి నెల మీరు అయిపోగానే నాకు ఫోన్ చేయండి, కంపల్సరీ మీ దగ్గరకు వచ్చి నేనే ఇచ్చిపోతా.
నీ నెంబర్ ఇస్తే, నీ నెంబర్ ఇస్తే నీకే చేసి.
నా నెంబర్ ఇస్తా నేను, నేను నా నెంబర్ ఇప్పుడు ఇచ్చిపోతా.
అయ్యా
ప్రతిసారి మీరు అట్లా ఫోన్ చేయండి, నేను వచ్చి ఇచ్చిపోతా మీకు.
అయ్యా, నీ దండం పెడతా నాయన, మీ కాళ్ళు మొక్కుతాను.
ఓకేనా? వద్దమ్మా, పెద్దోళ్ళు అంటే దండం పెట్టకూడదు. నాకు దండం పెడితే నా ఆయుష్ తగ్గిపోద్ది. దండం పెట్టకూడదు.
ఏం చేయను నాయన, మంచిగానే ఉండాలి నాయన.
మీరు మంచిగా ఉండాలా, మీతో పాటు నేను మంచిగా ఉండాలా. ఓకే, అలాంటిది ఏం లేదు, ఇబ్బంది ఏం పడమాకండి.
ఒకతడని ఇద్దరని అన్నదంట. నా పెనుటి ఇంటికి వచ్చి అక్కడికి అది కంట్రోల్ బియ్యం ఏరుకొని తింటున్నా.
కంట్రోల్ పోయింది అంటున్నారా?
మరి నాయన ఇవన్నీ అయ్యా ఈ కొత్త బియ్యం కాదు, రబ్బర్ బియ్యం.
ఏం చెయ్యాలి నాయన? కొత్త బియ్యం
రబ్బర్ బియ్యం ఎవరు తెచ్చారు మీకు?
కోటా మీద ఇచ్చాయి అయ్యా నాయన, అయ్యే తింటాము.
కంట్రోల్ మీద ఇచ్చారు. రోజు ఏరుకోలేక నా పెనుటి ఏడుస్తున్నాడు. అమ్మ పోయిరారాదయ్య అంటే మీకు ఒక్కసారి వస్తాయి, మీకు రావు రా చేప.
అలాంటిది ఏం లేదు, నేనే చెప్ నేను మాట ఇస్తున్నా మీకు. మీకు అయిపోయిన అయిపోయిన వెంటనే నాకు ఫోన్ చేయండి, నేను తీసుకొచ్చి ఇస్తా. నాకు మొన్న ఫోన్ చేసిండు ఎవరు, హనుమంతరావు. కాకపోతే ఏంటంటే నాకు కొంచెం వ్యవసాయ పనుల వల్ల రాలేకపోయినా, నాకు లేట్ అయింది. ఖచ్చితంగా మీరు ఫోన్ చేసిన రోజు కాకపోయినా రెండు మరుసటి రోజైనా వచ్చి మీకు ఇచ్చిపోతా.
అయ్యో, నీ దండం పెడతా నాయన.
ఓకేనా? మీరు అట్లా ఇబ్బంది ఏం పడమాకండి, వద్దు. మంచిగా అదే మంచిగా తినండి ప్రశాంతంగా.
మంచి
నీ దండం మీ నెంబర్ ఇస్తే నేను నీకే చేస్తాను.
నేను నా నెంబర్ నీకు ఇచ్చిపోతాను.
ఇరవై అయ్యేది
ప్యాక్ చేసుకుంటుండు.
ఇవేంటి ఇవి? ప్లాస్టిక్ బియ్యం అయ్యి ఇప్పుడు ఈ కంట్రోల్ బియ్యంలో వస్తున్నాయి ఇవి. ఇప్పుడు ఈ డివైడ్ చేసి మంచిగా వేరుకొని తింటారా మళ్ళీ?
మరి ఏరుకోకపోతే నాయన ఈ జీర్ణం కావు అరగదు అరగదాయా, అరగకపోతే కడుపులు నొప్పి లేస్తుంది.
ఏరుకొని తింటున్నాం అయ్యా.
ఈ ప్లాస్టిక్ బియ్యం
మిల్లుల్లో అవి తయారు చేసి అక్కడ చేస్తుంటే ఏం
కంట్రోల్ వచ్చి మనకి డీలర్ ఇచ్చే రైస్ బియ్యం దాంట్లో వచ్చే ప్లాస్టిక్ బియ్యం వీళ్ళకే అసలుకే పరిస్థితి బాగలేనప్పుడు ఇలాంటి రైస్ని కూడా కల్తీ చేసి ఇట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు.
వచ్చాయి.
ఏమైనా ఉంటే సరే ఇచ్చేది కంట్రోల్ బియ్యం అయినా కానీ కరెక్ట్గా ఇవ్వండి. ఇలాంటి ముసలోళ్ళు ఉంటారు, అందరూ అమ్ముకొని అట్లా చేసే వాళ్ళు ఉండరండి. కనీసం వాళ్ళ కడుపుకు లేని వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి కనీసం మంచి బియ్యం వేయడానికి ట్రై చేయండి.
ఏం చేస్తున్నారు?
నన్ను తప్పుగా అనుకోమాకండి. కంపల్సరిగా ఇలాంటి ప్లాస్టిక్ బియ్యం ఇచ్చి జనాన్ని మాత్రం ఇబ్బంది పెట్టమాకండి ప్లీజ్.
ఎందుకంటే జీర్ణం కావు, కడుపులో హాస్పిటల్ పాలవుతాం, నానా బాధలు పడాల్సి వస్తుంది.
దయచేసి దీన్ని ఎవరు సప్లై చేస్తున్నారో అవన్నీ నాకు సంబంధం లేదు. కానీ రేషన్ రేషన్ దాంట్లో వచ్చే వాటిలో కూడా కనీసం కల్తీ ప్లాస్టిక్ రైస్ ఇస్తున్నారండి.
ఉండవే.
దయచేసి ఇలాంటి పొరపాట్లు ఇక ముందు ముందు చేయకండి. ఎందుకంటే ఈ తింటే ఇలాంటి వాళ్ళకి అరగక చాలా ఇబ్బంది పడతారు. అరగటం కాదు కదా, దీనివల్ల చాలా ఇబ్బంది ఉంటుంది.
కడుపులో నొప్పి వచ్చి హాస్పిటల్ పాలవుతాం అయ్యా.
అర్థం చేసుకుని దయచేసి ఈ వీడియోని కొంచెం షేర్ చేయండి. ఇది ఆచర్లగూడెంలోని ఒక వృద్ధ దంపతులకి దంపతులకి నేను దాదాపుగా ఒక మూడు నెలల నుంచి వాళ్ళకి కావాల్సిన సరుకులు అయితే ఏర్పాటు చేస్తున్నాను మా NTR GVR సేవా సమితి నుంచి.
సరే
కానీ ఈరోజు ఒక నాలుగు రోజులు లేట్ అయింది నేను రావటానికి, రాకపోవటానికి. దానివల్ల వీళ్ళకి కంట్రోల్ బియ్యం వస్తే అవి వండుకొని తినడానికి ముందుకు వండుకొని తింటున్నారు. దాంట్లో ఈ ప్లాస్టిక్ బియ్యం అనేది రావటం వల్ల ఆ తాతగారు ఏరి పక్కన పెట్టాడండి ఈ ప్లాస్టిక్ బియ్యం. ఇవి తింటే జనానికి ఖచ్చితంగా చనిపోతారండి. ఆ చనిపోయే పరిస్థితి ఇది. ఇలాంటి బియ్యాన్ని మాత్రం దీన్ని సప్లై చేసేది ఎవరైతే నాకైతే సంబంధం లేదు సార్. ఖచ్చితంగా నిజాయితీగా మీరు ఇచ్చే దొడ్డు బియ్యం అయినా కానీ నిజాయితీగా ప్లాస్టిక్ లేకుండా అసలైన రైస్ని సప్లై చేయండి. దయచేసి అందరికీ నమస్తే నమస్కారం పెట్టుకుంటున్నా. దయచేసి ఇలాంటి వీడియోని షేర్ చేయండి, పది మందికి హెల్ప్ అయ్యే విధంగా ముందుకు పో తీసుకెళ్ళండి. సరే తాత, నువ్వు ఇలాంటప్పుడు ఈ ప్లాస్టిక్ బియ్యం ఒకళ్ళు వచ్చినా కానీ నువ్వు తినమాకు. ఇలాంటి ఏరి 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 పడేసేయండి, తినమాకండి. కావాలంటే ప్రతి నెల మీకు ఎప్పుడైపోతే నాకు ఫోన్ చేయండి, నేను వచ్చి మీకు కంపల్సరీగా మీకు నేను మీకు నెలకి ఎన్ని ఎన్ని సరుకులు కావాలో అన్ని సరుకులు నీకు ఇప్పిస్తా. ఇలాంటి ప్లాస్టిక్ బియ్యం తినమాకండి.
ఏరుకుంటుంది అయ్యా ముసలోడు.
దామ్మ ఇద్దరు చూద్దురా, ఇలాంటి కంట్రోల్ బియ్యంలో మీరు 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 కూడా వండుకుంటారా?
మేము ఏరలేదు.
మరి ఈ తాతగారు ఏరుకున్నారు చూడండి, ఈ ప్లాస్టిక్ బియ్యం దీన్ని తింటే మనుషులు బతుకుతారా?
ఏ రెండు రోజులు పెట్టిన కానీ వండిండు ఏరిండు. ఎందుకని ఎట్లా చేస్తారు కోటా బియ్యంలో?
కోటా బియ్యంలో ఇలాంటి కల్తీ చేస్తే ఇక ఎట్లా అండి, ఇది కరెక్ట్ కాదు కదా.
ఈ నానపోసి పిసుకుంటూనే తెల్లగా అవుతుంది.
ఇదిగో
నోట్ చేసుకోండి, నూనెంత బంక బంక నోట్ చేసుకోండి.
ప్లాస్టిక్
ప్లాస్టిక్ బియ్యం
అసలు ఎందుకు మరి అట్లా ఎందుకు ఇవ్వాలి మరి నాకు వాళ్ళు ఇచ్చేస్తారు.
నోట్లో నోట్ నూనెంత బంక బంక ముద్ద
తినమాకండి తాత. ఇలాంటివి తింటే మీకున్న కొద్ది హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది.
దీని మీద దానికోసమే పంపుతాం, పైకి పంపుతాం.
తింటే
మీకు కావాలంటే నాకు ఫోన్ చేయండి కంపల్సరీ.
నేను మాట్లాడతాను.
నీకు నేను నేను మేము నేను మా NTR GVR సమితి మీకు ఖచ్చితంగా అండగా ఉంటుంది. ప్రతి నెల కూడా పంపిస్తాను నేను. ఇలాంటి తిని మీ ఆరోగ్యాన్ని అసలు ఖరాబ్ చేసుకోమాకండి. ఓకేనా? ఇది ఏమైనా ఉంటే సరే మేము ప్రభుత్వానికి చెప్దాం, దాని ప్రకారంగా ముందుకు తీసుకెళ్దాం.
మీకు నెంబర్ ఇస్తాం, ప్రతి నెల మీరు ఫోన్ చేయండి. అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తే వచ్చిస్తాం.
మేము అడిగిపోతే ఏమంటుంది మరి ఏం చేయ?
కానీ ఇది ఫస్ట్ టైం అవుతుంది.
అనుకుందంటే అనుకో తెలుసు.
కాడికి నేను చెప్తున్నా తప్పేంటి?
ఎన్ని అయ్యమ్మా, ఎన్ని ప్లాస్టికే, అన్ని ప్లాస్టికే, అన్ని
అన్నీ అయ్యా అయ్యా.
మరి జనం మరి ఇట్లా మనుషులు ఖరాబ్ కదా అసలే ఇప్పుడు.
ప్లాస్టిక్ బియ్యమే. మనసు ఖరాబే అసలుకే. ఇప్పుడు ఈ మధ్యన వచ్చే కోవిడ్ అని లేకపోతే ఇంకా ఇంకో కొన్ని రోగాలు, కొత్త కొత్త రోగాలు వచ్చి చనిపోతున్నారు.
ఆ
ఇలాంటి కల్తీలు చేయడం వల్ల ఇంకా ఇబ్బంది కదమ్మా.
ఆ, ఇంకా ఇబ్బంది.
ఇది ఎంతవరకు కరెక్ట్?
అసలు మరి తీయకుంటే ఏమైంది? ఈ మధ్య మధ్యలో ఇట్లా చేస్తారంటే
లేకపోతే
నేను ఆరు
మరి.
అయ్యో.
కేజీలు ఇస్తాను, ఐదే ఇస్తే ఆనందం.
అంతేగా.
ఆరు రోజులు తింటాం.
ఇంత కల్తీయా?